హాయ్ అండి అందరికీ, welcome back to RamSam channel. So Shirdi videos post చేస్తున్నాను. ఆల్రెడీ ఒకటి పోస్ట్ చేశాను కదా, అందులో షిరిడిలో మేము ఎప్పుడూ ఆ ప్రపంచాన్ని అయితే చూడలేదు, చాలా బాగుంది. మీరు కూడా చూసే ఉంటారు కదా. మేబీ ఎవరైనా షిరిడి వెళ్ళినప్పుడు అది మిస్ అయ్యి ఉంటే ఒకసారి ఓల్డ్ షిరిడి అంటారనమాట దాన్ని. సో దాన్ని చూస్తే చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ మేము ఏదైతే రూమ్ తీసుకున్నామో అది మీకు చూపిస్తాను. ఇది కూడా మేము మొదటిసారిగా అంటే ఇక్కడ ఉండడం అనమాట. ఇది ద్వారావతి భక్త నివాస్ అని ఒకటి ఉంది మనకి. కొంచెం అంటే స్టేషన్ నుంచి కొంచెం అంత దూరం ఏం కాదు, కొంచెం దగ్గరే, ఆటోలు అవి వెళ్తాయన్నమాట. చూడండి, ద్వారావతి భక్త నివాస భక్త నివాస్ చాలా చాలా బాగుంది. ఎదురుగా పార్క్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి, లోపల రూమ్స్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ అంతా అట్మాస్ఫియర్ కూడా చాలా చాలా బాగుంది. చాలా ఎక్కువ అంటే ఎంతమంది వచ్చినా కూడా సరిపోయేటట్టుగా చక్కగానే ఈ రూమ్స్ అన్ని కన్స్ట్రక్ట్ చేశారు, స్పేసీగానే ఉన్నాయి. సో మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాము, ఫోర్ ఫైవ్ అంత అవుతుంది. సో ఆ టైంకి వచ్చినప్పుడు ఒక రూమ్ తీసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టలేదు, మరి కాస్ట్ ఏమీ కాదు, ఒక వన్ డేకి చాలా తక్కువే పడింది. నెక్స్ట్ ఈ రూమ్ కూడా చాలా ఫెసిలిటీగా మనకు hot water, cool water, washrooms కూడా చాలా నీట్గానే ఉన్నాయి. బెడ్లు కూడా బాగానే త్రీ ఇచ్చారు. సో అంతా కూల్గా ఉంది మేము వెళ్ళినప్పటికీ, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ తర్వాత దర్శనం కూడా చాలా చాలా బాగా అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఓల్డ్ షిరిడికి వెళ్ళి వచ్చాము. మళ్ళీ కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ బయట షాపింగ్కి వెళ్ళాం అనమాట. తర్వాత ఒకరోజు కూడా బయట ఫుడ్డే తినేసాము, అయిపోయింది. ఒకరోజు వన్ డేకి రెంట్ కానీ వాళ్ళు అడిగింది కానీ చాలా చాలా అంటే రీజనబుల్గానే అనిపించింది, మరి అంత ఎక్కువేం లేదు. సో మనకి ఈ రూమ్ బయట కూడా ఎలా ఉందో వ్యూ చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా స్పేసీగా ఉంది, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు, ఆడుతూ పాడుతూనే అయిపోయింది. మనకి ఇదివరకు షిరిడిలో ఉన్న దానికంటే ఇప్పుడు చాలా కొంచెం డెవలప్ అయ్యింది కదా. సో డెవలప్ అయిన తర్వాత వెళ్ళడం ఇదే మొదటిసారి. లాస్ట్ ఎప్పుడో వెళ్ళాము, అంటే లాంగ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం అనమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాం, చాలా కొత్తగా అనిపించింది, అన్నీ మారిపోయాయి అనిపించింది. సో ఎవరైనా చూడకపోతే ఓల్డ్ షిరిడిని చూడండి, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. అస్సలు పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. కొంచెం టికెట్ కాస్ట్ ఉంది. సో మనకి పర్ హెడ్ పిల్లలకు కూడా పెద్దలకి ఒకేలాగా వాళ్ళు తీసుకుంటున్నారు. సో చూడండి, ఆ భక్త నివాస్ ఎదురుగా కూడా ఒక పార్క్ ఉంది. మన రూమ్ నుంచి బయటకు వస్తే చక్కగా పిల్లలు కూడా టైం స్పెండ్ చేస్తారు. షాపింగ్కి వచ్చాము, అలా చూసామన్నమాట. మొత్తం అక్కడ మనకి వైజాగ్లో అండ్ మనం ఉన్న ప్లేస్లో ఎలా ఉంటుందో ఇక్కడ అలానే ఉంటుంది. మ్యూజియం ఉంది, కానీ మ్యూజియంకి మేము వెళ్ళలేదు, టైం సరిపోదనేసి. మళ్ళీ రిటర్న్ టైంకి బోట్ ఎక్కే టైంకి మనకి సరిపోవాలి కదా అనేసి ఆ టైం చూసుకొని మేము బయలుదేరేసాము. సో షాపింగ్ కూడా మనకి రోడ్డు మీద చాలా చాలా బాగున్నాయి. జస్ట్ విండో షాపింగ్ లాగా అన్ని కళ్ళతో చూసి ఎంజాయ్ చేసి వస్తాం. అంతేనా? సరేనా? Bye bye.